విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామములు. పిడుగులు పడేటప్పుడు అర్జున పాల్గునా అని ఎందుకు పెద్దలు అనమంటారు? వర్షం పడే సమయంలో పిడుగులు పడటం ప్రకృతి ధర్మం. ఆ సమయంలో చెట్టు కింద ఉండకూడదు. అలాగే అర్జున పాల్గునా అనటంలో ఓ గొప్ప ఇతిహాస కథ కూడా ఉంది. మహాభారత గాథలో అజ్ఞాతవాసాన్ని ముగించిన అర్జునుడు ఆయుధాల కోసం ఉత్తరుని శమీ వృక్షం వద్దకు తెస్తాడు. ఉత్తర గోగ్రహణం ద్వారా గోవులను తరలించుకుపోతున్న దుర్యోధన కర్ణాదులను ఎదుర్కోవటానికి ఆయుధాలను శమీ వృక్షం మీద నుంచి క్రిందికి తెమ్మంటాడు. అప్పుడు ఉత్తర కుమారుడు భయపడుతుంటే తనకున్న 10 పేర్లను చెప్పి ఉత్తర కుమారుడి భయం పోగొట్టి ధైర్యాన్ని కలిగిస్తాడు. ఆ అర్జునుడి 10 నామధేయాలు అర్జున, పాల్గునా, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభిచ్చ, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనుంజయ. కాన అర్జునుడి 10 పేర్లలో పిడుగులు పడ్డప్పుడు ఏ పేరు పిలిచినా భయం తీరుతుంది. కొన్ని ప్రాంతాల్లో పిడుగు పడుతున్నప్పుడు అర్జునుడి రథచక్రాల శూల విరిగిందని అదే పిడుగని చెబుతారు. అలా చెప్పటంలో కూడా అర్జునుని తలిచి వినిపించటమే అని అర్థం. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞత.